జిల్లాలి నరేంద్ర గారి నాయకత్వం, జిల్లాలి నరేంద్ర బాబు గారి నాయకత్వం.
సహాయం చేయాలి మరి. చేతులు పట్టుకు అడుగుతున్నా, సహాయం చేయాలి. పట్టుకు అడుగుతున్నా, సహాయం చేయాలి మరి. ఉంటా మరి, చేతులు పట్టుకు అడుగుతున్నా. ఓటు పొద్దున వెళ్ళి ఓటు వేయండి, ఓటు మాత్రం మిస్ అవ్వద్దు ఈసారి. సంతోషాలు అన్నదమ్ములాగా వచ్చా. లైన్ లైన్ పెట్టుకుని వాటితో సంబంధించి కొడతా.
రెండు క్యాన్లు.
మీ మాట నా బాట అంటూ ప్రతి ఇంటికి తెలుగుదేశాన్ని తీసుకువెళ్ళి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో, రాబోయే యుద్ధంలో, రాబోయే రణరంగంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఆ గెలిపించాలంటే ప్రతి ఇంటికి వెళ్ళి మన మేనిఫెస్టో గురించి తెలియజేయాలి. మేనిఫెస్టో గురించి తెలియజేస్తున్నాం, ఆడబిడ్డ భద్రత గురించి తెలియజేస్తున్నాం. ఇప్పుడు వైసీపీ అరాచకాలు, అవినీతి గురించి తెలియజేస్తున్నాం. chandrababu naidu గారికి ఓటేయటం అనేది మీ కుటుంబ బాధ్యతగా తీసుకోండి అని తెలియజేస్తున్నాం. అట్లాగే జన సైనికుడు, నిర్మోహమాటంగా ఏ విషయాన్నైనా ప్రశ్నించగలిగే సత్తా ఉన్న వ్యక్తి మా హీరో pawan kalyan గారు. అలాగే ముందు చూపు, నిజాయితీ, చిత్తశుద్ధి కలిగిన శ్రమన్న నాయకుడు nara chandrababu naidu గారు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్ర క్షేమం కోసం తెలుగుదేశం పార్టీని ఇటు జనసేనని కలిపి పొత్తుతో శ్రీకారం చుట్టారు. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు వేరు కాదు, రెండు ఒకటే అని ప్రతి ఇంట్లో తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం సంకీర్ణం రాబోతున్నది. జనసేన తెలుగుదేశం సైనికులు అందరూ కలిసి ఎన్నికల సంగ్రామంలో పాలు పంచుకుంటున్నారు అనేది చెప్పటానికి చాలా గర్వంగాను సంతోషంగా ఉందని తెలియజేస్తున్నా.